మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఫిబ్రవరి మాసము రెండవ పరిశుద్ధ దినమందు ఉదయకాలము మనమందరము Heavenly Light Ministries తరపున మీకు శుభములు, శుభోదయం తెలియజేస్తున్నాను. ఈ పునరుద్ధాన దినమందు మనమందరము దేవుడిని స్తుతించుకుందాం, దేవుడిని మహిమపరచుకుందాం. మన మధ్యలో ఉన్న సహోదరి నయోమి మనల్ని ఆరాధన నడిపిస్తుండగా మనమందరము తనతో కలిసి ప్రభుని ఆరాధన చేసుకుందాం.
సమృద్ధి అయిన జీవమును అనుగ్రహించి జీవాధిపతి అయిన యేసుక్రీస్తు నామ మహిమ కలుగునుగాక. పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహిమపరుద్దామండి. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరిచిపోనిదయ్యా. నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధింపబడిన వారిని విడిపించును నీ మాట. నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధింపబడిన వారిని విడిపించును నీ మాట. త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట. త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ ఉదయకాలము సజీవుడైన దేవునిని మనమందరము స్తుతించి మహిమపరిచి ఉండగా, ఈ పరిశుద్ధ దినము పునరుత్థాన దినమందు మనం దేవుడు అనుగ్రహించిన వాక్యమును వాగ్దానమును చదువుకుందాం. సామెతల గ్రంథం 14వ అధ్యాయము 27వ వచనంలో మొదటి భాగంలో ఈ విధంగా రాయబడుతుంది: యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట. ఆమేన్, హల్లెలూయా. గొప్ప మాటతో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. సామెత గ్రంథంలో మనం చదువుతూ ఉంటే అనేక చోట్ల యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట అనే మాట మాట్లాడుతుంటాడు. ఇక్కడ కూడా కీర్తనకారుడు అదే మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట, చెప్పండి, జీవపు ఊట. ఆమేన్. ఆ జీవపు ఊట మనం ఎలాగ పొందుకుంటాము అంటే, మనము కీర్తన గ్రంథం మొదటి అధ్యాయము 3 వచనాలు మనం ధ్యానించినప్పుడు, మొదటి 3 వచనాలు మనం చదువుకున్నప్పుడు మాత్రమే అది మన జీవితంలో నెరవేర్చబడుతుంది. ఒకసారి మనము కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం నేను చదువుతాను, ఒకసారి మీరు గ్రహించాల్సిందిగా కోరుతున్నాను. ఏమనుంది? దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గంలో నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. ఆమెన్. నీ జీవితంలో నువ్వు ఒక జీవపు ఊటను, లేకపోతే ఒక జీవ జలమును, లేకపోతే జీవము కలిగిన ఒక గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకోవాలి అంటే నీవు ఇలాంటి భయభక్తులు కలిగిన జీవితము జీవించాలి. ఏమంటున్నాడు? మొదటిగా దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, రెండోది పాపుల మార్గంలో నిలవద్దు, మూడోది అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండకూడదు. ఈ మూడు చేయకూడదు. భయభక్తులు కలిగి ఉండటం అంటే ఏంటి? ఇలాంటి జీవితమును కలిగి ఉండటం, ఇలాంటి ఏమంటారు మన వ్యక్తిగత ప్రవర్తనను ఈ విధంగా మనము మలుచుకోవటం. ఇక్కడ మాట్లాడుతున్న మాటను మనం చూడండి. తర్వాత మాట ఏమంటున్నాడు? యెహోవా ధర్మశాస్త్రమందు, చెప్పండి, నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావంటే దేవుని ధర్మశాస్త్రమందు ఆనందించేవాడుగా, దివారాత్రము దాన్ని ధ్యానించేవాడిగా ఉండాలి. అప్పుడు నువ్వేమవుతావు? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నవాడుగా ఉంటావు. చివర్లో ఏమంటున్నాడు? అలాంటి వారు ఎవరు? మొదటిగా ఒక 3 పనులు చేసి, నాలుగో పని ఏంటి? దేవుని ధర్మశాస్త్రమును ఆనందించచ్చు, దివారాత్రములు ఆనందిస్తూ ఉంటే అతని జీవితం ఏమవుతుందంట? నీటి కాలువల యోరన నాటబడిన వాడే, నాటబడినదే అంటే నీ జీవితము ఒక జీవపు ఊట దగ్గర, జీవపు నది దగ్గర, జీవ జలము దగ్గర నువ్వు నాటబడిన వాడుగా ఉంటావు, ఫలించేవాడుగా ఉంటావు, అభివృద్ధి చెందేవాడుగా ఉంటావు. నీ జీవితం అంతా ఎప్పుడు చూసినా ఏమంటారు విస్తరించే విధంగా, నీ జీవితం ఎప్పుడు చూసినా సమృద్ధితో, నీ జీవితం ఎప్పుడు చూసినా అభివృద్ధితో మనం చూడటానికి అవకాశం ఉంటుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండువారు ఈలాగు ఆశీర్వదించబడతారని కీర్తన 128 మొదటి వచనంలో మనం చదవచ్చు. అందులో రాస్తూ ఉన్నాడు, అనేక మాటలు రాస్తూ ఉంటాడు. అందులో ఏమంటాడు? సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అంటాడు. ఆమె ఏమంటాడు? సియోనులో నుండి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. కారణం ఏంటి? నువ్వు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నావు. యెహోవా యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావు కాబట్టి ఆశీర్వదించబడ్డావు. ఆశీర్వాదం ఎక్కడి నుంచి వస్తుంది? సియోనులో నుండి ఆశీర్వాదం నీకు నాకు వస్తుంది. మరొక మాట నేను మీకు చదివినిపిస్తాను. యోహాను సువార్త 7వ అధ్యాయం 38వ వచనంలో ఈ విధంగా అంటున్నాడు, నా యందు విశ్వాసం ఉంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాడు కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. ఆమేన్. నీవు నిజంగా ఆయన యందు విశ్వాసం ఉంచితే, భయభక్తులు కలిగి విశ్వాసం జీవితం జీవిస్తూ ఉంటే, నీ కడుపులో నుండి అంటే నీ ఆత్మలో నుండి జీవజల నదులు ఉబికి పారుతాయి. నీలో నుండి జీవజల నదులు ఏం చేస్తాయంట? ప్రవహిస్తాయంట. ఒక ఊటగా, హల్లెలూయా, ఎలాగా ఒక ఊటగా నీలో నుండి ఊరుతూ ఉంటాయి, నీలోంచి ఊరుతూ ఉంటాయి. అవి ఏం చేయబడతాయి? ఇతరులకు దాహాన్ని తీరుస్తాయి. ఇతరులకు ఆ నీటి ఊట ద్వారా, జీవ జనుల ద్వారా, జీవ జలముల ద్వారా అనేక మంది తృప్తిపరచబడతారు. నీవు మాత్రమే ఆశీర్వదించబడటం కాదు, నీవు మాత్రమే దీవించబడటం కాదు, నీవు మాత్రమే తృప్తిపరచబడటం కాదు, నీవు మాత్రమే ఏమంటారు సమృద్ధిని పొందుకోవటం కాదు, కానీ నీ ద్వారా ఇతరులు కూడా ఆశీర్వదించబడతారు, నీ ద్వారా ఇతరులు కూడా తృప్తిపరచబడతారు. అంటే మనము ఆశీర్వదించబడి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండే జీవితమే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం. ఆమేన్. మరి ఉదయకాలము ఈ పరిశుద్ధ దినమందు పునరుద్ధానమందు మనమందరము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించి ఇలాంటి ఆశీర్వాదాలు, ఇలాంటి ఏమంటారు అద్భుతాలు, ఇలాంటి సూచక్రియలు మన జీవితంలో మనం పొందుకోలాగున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. నువ్వు మాట్లాడిన వాక్యమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. నువ్వు అంటున్నావు కదా ప్రభా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జీవపు ఊట. ఆ ఊట ప్రభా నీకు వందనాలు ఎప్పుడు జీవంతో ఉంటుంది అంటున్నావు. ఆ ఊట ఎప్పుడు ప్రభా ఎండిపోదంటున్నావు. ఆ ఊట ఎప్పుడు ప్రభా తండ్రి నీకు వందనాలు ప్రభా నిలిచిపోదంటున్నావు. ఆ ఊట మాకు అనుగ్రహించావు. మాలో నుండి జీవము ప్రభా ఎల్లప్పుడూ తండ్రి ఉబుకుతూ ఉంటుంది. మాలో నుండి జీవము ఎల్లప్పుడూ ప్రభా ప్రవహిస్తూ ఉంటుంది. మాలోనున్న జీవపు ఊట ప్రభా అది అనేక మందికి తృప్తిని, అనేక మందికి దాహాన్ని తీరుస్తుంది ప్రభా. మేము క్రైస్తవులుగా తండ్రి నిన్ను వెంబడించేవారుగా ప్రభా నీకు వందనాలు, అనేక మందికి దాహం తీర్చేవారుగా నిలబెట్టమని అడుగుతూ ఈ పరిశుద్ధ దినంలో ప్రభా ప్రతి ఒక్కరము ప్రభా దేవుని ఆలయానికి వచ్చి, మందిరానికి వచ్చి తండ్రి, సంఘముగాను సమాజంగా నిన్ను స్తుతించి, నిన్ను ఆరాధించి, నిన్ను మహిమపరిచే కృపను దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుచూ వేడుకొనుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ప్రతి ఒక్కరూ మందిరానికి వెళ్ళి ప్రభువుని ఆరాధించాల్సిందిగా ప్రభు పేరిట నేను మీకు మనవి తెలియజేస్తున్నాను. దేవుడు మనందరికీ తన కృపను దయచేయును గాక. ఆమేన్.